Hi friends, welcome to RK trending news YouTube channel. So ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకి ఏవైతే సంక్షేమ పథకాలు ఉన్నాయో వాటికి సంబంధించిన సమాచారం ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ కూడా మంచి శుభవార్తలు అయితే అందించారు. అవేంటో మనం ఈ యొక్క వీడియో తెలుసుకుందాం. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క వీడియోని పూర్తిగా చూడండి. సో అయితే మనకి ఏపీ cm jagan అధ్యక్షతన ఇటీవల కేబినెట్ భేటీ అయితే జరిగింది. ఆ యొక్క భేటీలో పలు కీలక నిర్ణయాలు అయితే మంత్రివర్గం ఆమోదించింది. సో అవి ఏంటి అనేది, మహిళలకు ఆ శుభవార్తలు ఏంటి అనేది మనం ఈ యొక్క వీడియో చూద్దాం. సో ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరి వరకు చూడండి, అదేవిధంగా వీడియోని లైక్ చేయండి. సో మీరు ఈ యొక్క ఏంటి శుభవార్తలు అనేది మనం చూసినట్లయితే ముందుగా వైఎస్ఆర్ చేయూత మనకి అమౌంట్ ఎప్పుడు వేస్తారని చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారు. సో ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత అనేది మనకి యాక్చువల్గా ఈ యొక్క ఆగస్ట్ నెల నుంచి లేదా సెప్టెంబర్ నెలలో ఆ టైంలో పడాలి. కానీ కొన్ని అనివార్య కారణాల వల్ల మనకి జనవరికి అది పోస్ట్ పోన్ చేయడం జరిగింది. అయితే ఇది జనవరిలో ఎప్పుడు వేస్తారని చూసినట్లయితే జనవరి నెలాఖరున ఈ యొక్క 18,750 రూపాయలు అర్హులైన 45 నుంచి 60 ఏళ్ల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు అర్హులైన మహిళలకు వారి యొక్క అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. సో అందరికీ వేసేస్తారా అంటే మీకు ఈ యొక్క జనవరి స్టార్టింగ్లో కానివ్వండి లేదా డిసెంబర్ ఎండింగ్లో కానివ్వండి మీ యొక్క వాలంటీర్ వచ్చి మీ దగ్గర తంబు తీసుకుంటారు. సో అలా ఎవరికైతే ఈకేవైసీ చేస్తారో వారికే ఈ యొక్క అమౌంట్ అయితే పడుతుంది. ఓకేనా? సో ఖచ్చితంగా మీరు ఇదైతే గుర్తుంచుకోవాలి. సో ఏదైతే చాలామందికి 60 సంవత్సరాలు నిండిపోతే కనుక వారికి అమౌంట్ అయితే రాదు. అదేవిధంగా 45 కన్నా తక్కువ ఉన్న వారికి రాదు. ఓకేనా? సో ఏదైతే మీకు కరెక్ట్గా ఏజ్ ఉండి కరెక్ట్గా అన్ని ఎలిజిబిలిటీ రూల్స్ ఉంటే మీకు ఈ యొక్క ఈకేవైసీకి అయితే పేర్లు వస్తాయి. అలా పేరు వచ్చిన వారందరికీ కూడా వాలంటీర్ అయితే తమ్మేయించుకుంటారు. వారందరికీ జనవరి నెలాఖరున మనకి 25 నుంచి 30 లోపు ఈ యొక్క అమౌంట్ అయితే మీకు 18,750 రూపాయలు మీ యొక్క అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. ఇది ఒకటి శుభవార్త. మరొక శుభవార్త ఏంటి అనేది మనం చూసినట్లయితే కనుక మనకి వైఎస్ఆర్ ఆసరా సున్నా వడ్డీ రుణమాఫీ. సో ఎవరైతే డ్వాక్రా లోన్లు తీసుకుని వా యొక్క వడ్డీని ప్రభుత్వమే చెల్లిస్తుందని దఫాలుగా మనకి ఈ యొక్క వైఎస్ఆర్ సున్నా వడ్డీ ఆసరాకు సంబంధించి డ్వాక్రా రుణమాఫీ చేస్తూ ఉన్నారు. ఆ యొక్క అమౌంట్ కూడా జనవరి 10, ఓకేనా, 2024 జనవరి 10 నుంచి 23వ తేదీలోపు మీకు రుణం ఎంతైతే ఉందో అది నాలుగో విడత మీకు అమౌంట్ అయితే మీ యొక్క గ్రూపుల వారీగా అమౌంట్ అయితే వేయనున్నారు. సో ఆ యొక్క వైఎస్ఆర్ ఆసరా మహిళలందరికీ కూడా ఇది ఒక మంచి శుభవార్తగా మనం భావించవచ్చు. ఓకేనా? సో చాలామంది వైఎస్ఆర్ ఆసరా డ్వాక్రా రుణమాఫీ ఎప్పుడు వేస్తారని అడుగుతూ ఉన్నారు. సో అది కూడా మనకి క్లియర్ అండ్ కట్గా క్యాబినెట్లో ఆమోదం పొందడం జరిగింది. సో ఈ విధంగా వైఎస్ఆర్ చేయూత, వైఎస్ఆర్ ఆసరా డ్వాక్రా రుణమాఫీకి సంబంధించి ఈ విధంగా అప్డేట్స్ అయితే ఉన్నాయి. సో ఎప్పటికప్పుడు మీరు ఇలాంటి అప్డేట్స్ అనేవి తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న గంటను ఒక్కసారి కొట్టినట్లయితే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి వేగంగా తెలుసుకోవచ్చు. సో మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అందరూ కలుసుకుందాం. Thanks for watching. Have a nice day.